నా ఇరవై సంవత్సరాల రాజకీయాన్ని అయినా సరే పదంగా పెట్టి సవాల్ని చూస్తా ఉన్నా నేను అన్ని వదిలేసి రాజకీయమే ఇదిగా వచ్చి పదిహేను సంవత్సరాలు కష్టపడి ఈ రాష్ట్రంలో అనిలనే ఎదిగిన వాడినిగా పదంగా పెడతా ఉన్నా నా ఇరవై సంవత్సరాల రాజకీయ భవిష్యత్తుని నువ్వు నీ కొడుకు చేత ఎవరి చేతనో ఈ సవాల్ స్వీకరించు పల్నాడులో గాని నేను ఓడిపోతే తప్పుకుంటా రాజకీయంలో పల్నాడి పౌరుషాల బిడ్డ గడ్డ మీద చెప్తా ఉన్నా వచ్చి అదే పౌరుషంతో చెప్తా ఉన్నా నేను నా సరో పాటల ఓడిపోతే శాశ్వతంగా రాజకీయాల్లో తప్పుకుంటా ఈ సవాల్ ఈ సవాల్ నీ కొడుకు చేత కొడుకు చేత చాలా ని స్వీకరించే దమ్ముందని అడుగుతా ఉన్నా నేను రెండు సార్లు ఎమ్మెల్యే మంత్రి నీ కొడుకు ఒక్కసారి కూడా ఎమ్మెల్యే కాదు రా పల్నాడు గడ్డ మీద నుంచి మూత మీద మేసం తిప్పి చెప్తున్నా ఇక్కడ కానీ నాకు పొరపాటు చదివితే అవసరమైతే రాజకీయాన్ని అయినా వదిలేస్తానని సిద్ధంగానే ఉన్నా చంద్రబాబు నాయుడు చెత్త అన్న ఈ వేదిక నుంచి నీకు చిత్తూరు పౌరుషం ఉంటే రాయలసీమ పౌరుషం ఉంటే స్వీకరించు నువ్వు కాకపోతే నీ కొడుకు చేత ఉంటే నీ రక్తంలో అనిల్ కుమార్ యాదవ్ ఇచ్చిన ఛాలెంజ్